హాయ్, నమస్తే అండి. Welcome to MD vari vantalu. ఈరోజు నేను ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉండే మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేస్తున్నానండి. రోటీస్లోకి, చపాతీలోకి, పుల్కాకి, ఈవెన్ రైస్కి కూడా చాలా బాగుంటుంది కదా. దానికోసం నేను ఒక 10 వరకు అయితే గ్రీన్ పీసు, 3 క్యారెట్, 2 బంగాళదుంప, కొంచెం గోబీ, అదేవిధంగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ పీసెస్. ఇంతకుముందు నేను ఒక బిర్యానీ చేశాను కదండి, పనసకాయ బిర్యానీ, అందులో వచ్చిన గింజలు అనమాట. సో వీటిని కూడా ఈ కర్రీలో వాడదామని మీకు చూపిస్తున్నాను అనమాట. మీ దగ్గర లేకపోతే వాటిని స్కిప్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు అండి ఈ కర్రీలో, అవి కూడా చాలా చాలా బాగుంటాయి. సో మనం ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాంగా, అదేవిధంగా రిమైనింగ్ కర్రీస్ ఉన్నాయి కదా వెజిటేబుల్స్, వీటన్నిటిని కూడా ఒకే సైజులో కట్ చేసుకున్నాం అనుకోండి, కర్రీ చూడడానికి బాగుంటుంది, ముందు అట్రాక్టింగ్గా ఉంటుంది పిల్లలకు కూడా. సో వీటన్నిటిని మనం ఒకే సైజులో అయితే కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. మనకి ఈ ఒక్క కర్రీలోనే ఎన్ని విటమిన్స్ కదండి, ఎన్ని పిల్లలకి ఇది చేసి పెట్టామనుకోండి, ఒక కర్రీలోనే ఇన్ని చాలా విటమిన్స్ వస్తాయి అన్నమాట. ఒక పిల్లలకనే కాదండి, మనకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే చాలా హెల్దీ రెసిపీ అనమాట. అన్నిటినీ ఈ విధంగా ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి. అదేవిధంగా బంగాళాదుంపను కూడా సేమ్ మనం గోబీ ఏ సైజు అయితే కట్ చేసుకున్నామో ఆ సైజులోనే కట్ చేసేసుకోవాలి. వీటన్నిటిని కట్ చేసుకున్నాకండి నేను మామూలుగా డైరెక్ట్గా చేసేసాను కర్రీ. మీరు కావాలంటే వీటన్నిటిని ముందుగానే క్యారెట్ను, ఆలూని, ఇవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి వీటన్నిటిని మీరు కుక్కర్లో ఒక విజిల్ రానిచ్చి ఉడికిచ్చేసుకున్నారనుకోండి, కర్రీ అనేది ఇంకా ఫాస్ట్గా తయారైపోతుంది. సో అది మనం ఎలాగైనా చేసుకుంటాం కదా అని నేను మామూలుగా ఇంకో ఈ మెథడ్లో ఇప్పుడు నేను చేస్తున్నది మీకు చూపిస్తున్నాను అనమాట. మీరు ఇంకా అర్జెంటుగా కావాలి అనుకుంటే ముందుగానే ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ కుక్కర్లో వేసి ఒక్క విజిల్ రానిచ్చుకున్నారనుకోండి, కర్రీ ఇంకా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. వీటన్నిటిని ఒకే సైజులో అయితే కట్ చేసేసుకోండి. మీరు బీన్స్ కట్ చేసేప్పుడు అండి అన్నిటిని కట్ చేయాలంటే మనకి కొంచెం టైం పడుతుంది కదా, హ్యాపీగా వాటన్నిటిని అడ్జస్ట్ చేసుకొని ఒకే సైజులో పెట్టేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. సో వీటన్నిటికి మనం ఈ బీన్స్ అన్నిటిని పట్టుకొని రబ్బర్ బ్యాండ్ వేసి కట్ చేసామనుకోండి, ఇంకా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. లేదనుకో మీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉంటే ఒక 4-5 పెట్టేసుకొని ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి. నేను చెప్పిన ప్రకారంగా ముందుగా కుక్కర్లో ఉడికించుకుంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుందండి. అది మీ ఇష్టం, మీరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు, రెండు విధాలుగా చేసుకోవచ్చు అని చెప్తున్నాను అనమాట. ముందుగానే ఉడికించుకుంటే ఒక ప్రాసెస్, లేదంటే మనకి కొంచెం టైం ఉంది అనుకుంటే ఈ విధంగా అయినా మనం చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా అన్నిటిని అయితే మనం కట్ చేసేసుకోవాలి. సో మన కర్రీకి మెయిన్గా మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా, సో ఇప్పుడు దానికోసం వెళ్ళిపోదాం. సో పొయ్యి వెలిగించుకొని ఒక చిన్నది బాండి పెట్టేసుకోండి. ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాలు, అంటే నేను తీసుకున్న క్వాంటిటీకి అర టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. మళ్ళీ లేకపోతే ఫ్లేవర్ డామినేట్ అవుతుంది కదా.
సో అవి డామినేట్ చేస్తుంది అన్నమాట. ఇందులో అవి కొంచెం వేగగానే ఇందులోనే 2 రెడ్ చిల్లీ, అదేవిధంగా అవి కొంచెం వేగాక ఒక పావు టీ స్పూన్ సోంపు, పావు టీ స్పూన్ అయితే జీలకర్ర. ఇవి కూడా ఎందుకంటే ఇప్పుడు లాస్ట్లో వేసింది, ఇవి తొందరగా మాడిపోతాయి కదండి, అందుకని నేను కొంచెం లాస్ట్లో వేసాను. అవి కూడా 50% ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే గసగసాలు యాడ్ చేసుకోవాలండి. దీనివల్ల క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది కర్రీకి. ఇందులోనే ఒక 10 వరకు అయితే జీడిపప్పు. మీకు కర్రీ ఇంకా అంటే కొంచెం ఎక్కువ గ్రేవీ గ్రేవీగా కావాలి అనుకుంటే మనకి గసగసాలు జీడిపప్పు ఇంకొంచెం ఎక్స్ట్రాగా యాడ్ చేసుకున్నాం అనుకోండి, కర్రీకి ఇంకొంచెం క్రీమీ క్రీమీగా ఇంకొంచెం గ్రేవీగా వస్తుందన్నమాట. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళేప్పుడు ఒక బాండి పెట్టేసుకుని ఇందులో నేను 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇందులోనే చెక్క, లవంగ, ఇలాచి, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు లేదండి అందుకని నేను వేయలేదు. సో మీరు బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కొంచెం వేగాక ఇందులోనే ముందుగా నేను బంగాళదుంపను క్యారెట్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇవి మనకి ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుంది కదా, దుంప ఐటెం కాబట్టి ఇవి ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా. సో ముందుగా వీటిని రెండింటిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఇవి ఒక 50% వరకు ఉడికే వరకు వీటిని ఉడికించుకోవాలండి ఈ రెండింటిని. ఇందులోనే మనం నానబెట్టుకున్నాం కదా ఇంతకుముందు, కొంచెం నేను గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకున్నాను కదండి పనస ముక్కలు, పనస గింజలు. ఎందుకంటే ఇవి 1 వీక్ అవుతుందండి ఫ్రిడ్జ్లో పెట్టి, కొంచెం గట్టి పడతాయి కదా, అందుకని నేను వేడి నీళ్ళలో వేసాను అనమాట. మీకు అక్కడ ఫ్రెష్ ఉన్నాయనుకోండి వెంటనే వేసేసుకోవచ్చు, నానబెట్టాల్సిన పని లేదు. అవి కూడా వేసుకుని అవి కొంచెం మగ్గే లోపల మనం ఇందాక వేయించుకున్నాం కదండి స్పైసెస్, వాటన్నిటిని అయితే మిక్సీ పట్టుకుందాం. ఇవి 50% ఫ్రై అయ్యాక ఇందులోనే మనం బీన్స్ అండ్ గోబీ వీటిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసి మూత పెట్టేసుకోండి. మీకు నేను ఆయిల్ అయితే చాలా తక్కువ వేసానండి, చూశారు కదా. సో ఇందులోనే ఒక 3 మినిట్స్ తర్వాతకి ఇందులోనే తరిగి పెట్టుకున్న టమాటా పీసెస్ని కూడా యాడ్ చేసుకుందాం. మీకు అడుగంటుతుంది అట్లా అనుకుంటే అండి, మీకు కావాలంటే నూనె వేసుకోండి, లేదు నూనె అవాయిడ్ చేయొచ్చు అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. అవి ఆ వాటర్ ఆవిరికి మగ్గిపోతాయి అన్నమాట. సో ఇవి కొంచెం వేగిన తర్వాతకి ఇందులోనే మన రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఉప్పు వేసుకోవడం వల్ల ఇంకొంచెం ఫాస్ట్గా ఉడికిపోతాయి కదండి. ఇందులోనే కొంచెం పసుపు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని కాసేపు ఉడికిచ్చేసుకుందాం. చూద్దాం ఇప్పుడు ఒక్కసారి ఎలా ఉందో. ఇవి ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే ఉన్నాయండి.
సో ఇందులోనే రిమైనింగ్ స్పైసెస్, రిమైనింగ్ అంటే ఆల్రెడీ మనం ధనియాలు అవన్నీ వేసుకున్నాం కదా, ఇందులో ఓన్లీ ఇంకా మిగిలిపోయింది గరం మసాలా. ఒక పావు టీ స్పూన్ వరకు అయితే గరం మసాలా వేస్తున్నానండి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇందులోనే కొంచెం కారం మీ రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. మనం ఇంతకుముందు రెడ్ చిల్లీ వేసుకున్నాం కదండి స్పైసెస్లో, అందుకని మీరు చూసుకొని వేసుకోండి. మీ రుచికి సరిపడా కారం అయితే వేసుకొని, అదేవిధంగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా జీడిపప్పు పేస్ట్ అవన్నీ అదైతే యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ మనం వేయించుకున్నాం కాబట్టి కర్రీ ఇక్కడ నుంచి ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ 1 or 2 మినిట్సే పడుతుంది. ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ లాగా కావాలనుకుంటే చెప్పే కదా, మీకు జీడిపప్పు గసగసాలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాక ఒక్క నిమిషం ఉడికించేసుకొని మనకు ఆయిల్ రిలీజ్, చుట్టుపక్కల ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. చూసారా, ఆయిల్ అయితే రిలీజ్ అయింది కదా. సో ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి బాగా కలిపేసుకొని మరొక ఒక్క నిమిషం అయితే ఉడికిచ్చేసుకుందాం. అప్పుడు కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీలో దిగుతుంది కదా, అప్పుడు ఇంకా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు MD vari vantalu. So మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం.